ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఇన్స్టా రీల్ చూడండి, తర్వాత ఈ వీడియోకి వచ్చిన కామెంట్ చూద్దాం.
బతుకు శాపమైన బంగారు తల్లివి.
అరే, అవి మీ చేతుల్లో ఉన్నాయంటే లోపల ఏమీ లేవు అన్నమాట.
ఏం లేదు, డొల్లా.
మీ నాన్న వాళ్ళు చూశారు అనుకో, అలాంటివి పది ఇప్పించి అత్తగారింటికి పంపిస్తారు. అప్పుడు చూపిస్తాడు వాడు బతుకు.
వద్దు, నాకే బతుకొద్దు.
చదువుకోమని పంపిస్తే తిన్నది అరగక లోపల వేసుకున్న గుడ్డలు వేసుకోలేదని విప్పి చూపిస్తున్నారు.
రాను నే రాను రాను.
బొంబాయికి మళ్ళీ పోదువు గాని చిన్నగా ఊపు, లేకుంటే నీ బత్తాయిలు ఊడిపోతాయి.
నిజమేనయ్యా పుల్లారావు.
నువ్వు రాకు కానీ నీ సామాన్లు వచ్చేలా ఉన్నాయి.
నా పేరు కమలి, ముద్దు పేరు నెమలి.
ఇన్స్టాగ్రామ్ మొత్తం చెక్కలతో నిండింది. ఇన్స్టాగ్రామ్ మొత్తం చెక్కలతో నిండింది. టోటల్గా చెక్కగాళ్ళు ఇలాగా బుకింగ్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
దోమల నివారణకు కన్నా మీ నివారణకు మార్గం వెతకాలి.
నిజమేనయ్యా పుల్లారావు.